ఈ గాజుల మోడల్స్ చాలా బాగా నచ్చాయండి వాళ్ళు పెట్టిన ఫోటోల్లో. సో అందుకని చెప్పేసి నేను మీకు కూడా ఉపయోగపడుతుంది, మీకు కూడా నచ్చితే మీరు కూడా స్క్రీన్ షాట్ తీసుకొని చేయించుకుంటారని చెప్పేసి పెట్టానండి. ఇవైతే బీడ్స్ వచ్చినాయండి గాజుల మధ్యలో. ఇవి ఫ్యాషన్ అయినాయి ఈ మధ్య, అంటే డిజైన్స్ మధ్యలో బీడ్స్ వచ్చినాయి. చాలా కొత్తగా అనిపించింది ఈ మోడల్, అందుకని చెప్పేసి పెట్టాను. ఇది కూడా అంతే, బీడ్స్ వచ్చినాయి, అక్కడ రెడ్ బీడ్స్ వచ్చినాయి. మీరు కావాలంటే కలర్స్ కూడా చేంజ్ చేయించుకోవచ్చు, గ్రీన్ వేయించుకోవచ్చు, మీకు నచ్చిన కలర్స్. ఇవేమో రాళ్ళు వచ్చినాయండి, ఇక్కడ ఎమరాల్డ్స్ అవన్నీ వచ్చినాయి, పచ్చలు కెంపులు. విత్ వెయిట్తో సహా నేను ఫొటోస్ పెట్టాను. ఈ మోడల్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. అమ్మవారు మోడలు చాలా బాగుంది. రియల్గా కూడా వీడియో తీసి పెట్టారు నాకు, చాలా అంటే చాలా బాగుండింది. వీటిలో ఏదన్నా సరే మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని చేయించుకోండి. ఇవైతే కొత్తగా వచ్చిన కలెక్షన్స్ అని చెప్పేసి తను నాకు షేర్ చేశాడు. సో నేను మీకు షేర్ చేస్తున్నాను ఇవి. అక్కడ వాళ్ళ దగ్గర 8%ఏనండి వేస్టేజ్ చేసేది, నో మేకింగ్ ఛార్జెస్. 22 క్యారెట్స్ అండి ప్యూర్. వాళ్ళు మనకి ఒక వస్తువు చేసి ఇచ్చిన తర్వాత మనకు ఒక టెస్టింగ్ షీట్ అంటారు కదా, అది కూడా ఇస్తారు. ఇన్ కేస్ ఏదైనా తేడా వస్తే వాళ్ళు అడగమని చెప్తారు. రాదు, మేము చేయించుకున్నామండి, చాలా వరకు అక్కడే చేయించాము. కానీ మేము బెంగళూరులో ఉంటాం కాబట్టి చిన్న చిన్న అవసరాల కోసం వేరే షాప్స్ కూడా వెళ్ళాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.